jagananna vidya deevena 11,900 కోట్లు, 27.61 లక్షల మంది విద్యార్థులకు లబ్ధి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎక్స్లో పోస్ట్ చేసిన సీఎం jagananna vidya deevena పథకం ద్వారా ఇప్పటి వరకు 27,61,000 మంది విద్యార్థులకు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ కింద 11,900 కోట్లు అందజేశామని చెప్పేందుకు గర్వపడుతున్నామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో అంటే ట్విట్టర్లో అయితే పోస్ట్ చేశారన్నమాట. ఉన్నత చదువులు చదువుతున్న 8,09,039 మంది విద్యార్థులకు సంబంధించి 583 కోట్లు మన ప్రభుత్వం jagananna vidya deevena పథకం ద్వారా వారి తల్లుల ఖాతాలో రియంబర్స్ చేశామని, దాదాపు 2 లక్షల మంది ఫైనల్ ఇయర్ విద్యార్థులకు చివరి విడతగా చెల్లించాల్సిన నగదును కూడా ఇప్పటికే వారి తల్లుల ఖాతాలో జమ చేశామన్నారు. ఈ డబ్బులన్నీ కూడా ఈరోజు సాయంత్రం కల్లా వారికి అయితే జమ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. సో ఈరోజు సాయంత్రం కల్లా చాలామందికి అయితే జమ అవుతాయని చెప్పేసి చెప్తారన్నమాట. నిన్న విడుదల చేసిన జగనన్న విద్యా దీవెనకు సంబంధించిన డబ్బులన్నీ కూడా రాలేని వారందరికీ కూడా ఈరోజు సాయంత్రం కల్లా వస్తాయి. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాం.